Hi, welcome to UG ACADEMY. ఈరోజు బౌద్ధ విద్యా విధానం గురించి చూసుకుందామండి. బౌద్ధ విద్యా విధానం యొక్క అంతిమ లక్ష్యం నిర్వాణం లేదా మోక్షం. నిర్వాణం, మోక్షం అండి. అంటే మోక్షం సాధించడం అనేది అంతిమ లక్ష్యం. అలా చూసుకుంటే విద్యా కేంద్రాలు విహారములు లేదా సంఘాలు. ఈ విహారాలు సంఘాలలో చేరే విద్యార్థిని సమ్మేర్ అనేవాళ్ళు, సమ్మేర్ అనేవాళ్ళు. అలాగే విద్యావంతులైన స్త్రీని విదూషి అనేవారు. విద్యార్థిని సమ్మేర్ అనేవాళ్ళు, విద్యావంతులైన స్త్రీని విదూషి అనేవాళ్ళు. అలా చూసుకుంటే బోధనా భాష, బోధనా భాష అనేది ప్రాథమిక స్థాయిలో పాలీ భాష ఉండేది. ఉన్నత స్థాయిలో సంస్కృతాన్ని ఉపయోగించేవాళ్ళు. బోధనా భాష రెండు, ఒకటి పాలీ, రెండు సంస్కృతం. ప్రాథమిక స్థాయిలో పాలీ, ఉన్నత స్థాయిలో సంస్కృతం. అలాగే విద్యార్థి దశ అనేది ఎప్పుడు మొదలవుతుందంటే పిల్లవాడికి 8 సంవత్సరాలు వచ్చేసరికి పబ్బజ్జ అనే ఒక సంస్కారం నిర్వహించి ఈ సంఘాల్లో లేదా విహారాల్లో జాయిన్ చేసేవాళ్ళు. అక్కడ ఆ విద్యార్థి 12 సంవత్సరాల విద్యను అభ్యసించిన తర్వాత ఆ విద్యార్థికి 20 సంవత్సరాలు వచ్చే నాటికి ఉపసంపద అనే కార్యక్రమం నిర్వహించే వాళ్ళు. ఆ కార్యక్రమంతో విద్యార్థి యొక్క విద్యా దశ అనేది కంప్లీట్ అయ్యేది. చూడండి, పబ్బజ్జ, ఉపసంపద. అలా చూసుకుంటే గురువుకి ఏ క్వాలిటీ ఉండాలంటే కనీసం 10 సంవత్సరాలు సన్యాసి జీవితం గడిపి ఉండాలి. అలాంటి వాళ్ళు మాత్రమే గురువుగా తీసుకుంటారు. చూసుకుంటే బోధన పద్ధతి మౌఖిక పద్ధతిలో ఉండేది. అలాగే పాఠ్య ప్రణాళిక, ఈ మొత్తం 12 సంవత్సరాల్లో మొదటి 10 సంవత్సరాలు పద్యం, సాహిత్యం, గణితం, జ్యోతిష్యం, ఆయుర్వేదం, సంగీతం అభ్యసించే వాళ్ళు. చివరి 2 సంవత్సరాలు బౌద్ధ మతం గురించి, తత్వాల గురించి అభ్యసించే వాళ్ళు. మా కంటెంట్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి కంటెంట్ డైలీ ఒక షార్ట్ పెడతామండి. డిఎస్సి కోసం ఎవరు ప్రిపేర్ అవుతున్నారో, ముఖ్యంగా పిఐ కోసం ఎవరు చూస్తున్నారో డైలీ ఒక వీడియో పెట్టి మీకు డిఎస్సి వరకు కంటిన్యూ వీడియోస్ పెడతామండి. Thank you.